Saint George International School C B S E with I I T, NEET Foundation, A C campus, pre K G to class twelve అడ్మిషన్లు జరుగుతున్నవి. కరీంనగర్.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ Anil. Dump yard, dump yard, dump yard. ఈ డంప్ యార్డ్ తరలించేది ఎప్పుడో, కరీంనగర్ ప్రజలకు మోక్షం కలిగేది ఎప్పుడో, అది క్వశ్చన్ మార్క్ లాగానే ఉంటుందా అనేది మాత్రం అది ఎవరికి కూడా అర్థం కాని ప్రశ్న. సో అది ఇప్పటికి కూడా ప్రశ్నార్థకంగానే మిగిలిపోతుందా అనేది మాత్రం ప్రజలు ఇప్పటికి కూడా అనుకుంటున్నారు. అంటే దీనిపైన ఎన్ని రకాలుగా పోరాటాలు చేయాలో అన్ని రకాలుగా పోరాటాలు చేశారు, ఉద్యమాలు చేస్తున్నారు, రాస్తారోకలు చేశారు, ధర్నాలు చేశారు, నాయకులను కలిశారు, అధికారులను కలిశారు. దీనిపైన ఎన్ని రకాలుగా ఉద్యమించాలో అన్ని రకాలుగా ఉద్యమించినప్పటికి కూడా డంప్ యార్డ్ సమస్య పరిష్కారం మాత్రం తీరట్లేదు. ప్రస్తుతం నేను మళ్ళీ డంప్ యార్డ్కి ఎందుకు రావడం జరిగిందంటే, నిన్న రాత్రి సమయంలో డంప్ యార్డ్లో అగ్ని ప్రమాదం చాలా జరిగింది, పెద్ద ఎత్తున జరిగింది. రాత్రి సమయంలో సుమారు మూడు నాలుగు గంటల పాటు అగ్ని ప్రమాదం జరిగింది. మంటలు చెలరేగిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికి కూడా మంటలు చెలరేగుతున్నాయి. మంటలు అదుపు చేయడానికి రాత్రి సమయంలో ఫైర్ ఇంజన్ ఎంత కష్టపడినా, వాళ్ళు ఎంత ఫైర్ కొట్టినప్పటికి కూడా ఆ మంటలు ఆరని పరిస్థితి ఏర్పడిందంట. సో అంటే అర్థం చేసుకోవచ్చు, ఈ అగ్ని ప్రమాదం ఇందులో ఎన్ని ఎన్ని టన్నుల చెత్త ఉంటే, ఎన్ని రసాయనాలు ఉంటే ఆ మంట అనేది అంత ఫైర్ ఇంజన్తో అంత వాటర్ కొట్టినప్పుడు కూడా ఎందుకు కంట్రోల్ కాలేదంటే దీని స్థాయి ఏ ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు మనం. ఇప్పటికి కూడా అక్కడక్కడ మంటలు చెలరేగుతున్నాయి, పొగలు వస్తూనే ఉన్నాయి. నిన్న రాత్రి సమయంలో మాత్రం చూస్తే అగ్ని ప్రమాదం చూస్తే ఒక పెద్ద ఫైర్ యాక్సిడెంట్ అయితే ఎలా ఉంటుందో ఆ విధంగా తలపించేలా కనిపించింది అగ్ని ప్రమాదం. మొన్న మనం అహ్మదాబాద్లో చూసాం కదా, విమాన ప్రమాదంలో వచ్చినప్పుడు ఆ బ్లోఅవుట్ ఎట్లా వచ్చిందో అలాంటి బ్లోఅవుట్ కనిపించింది రాత్రి సమయం అంతా కూడా. చాలా మంది కొంతమంది ప్రజలు సడన్గా చూసి ఏదో వేరే అగ్ని ప్రమాదం అనుకున్నారు. తర్వాత అర్థమైంది డంప్ యార్డ్ నుండి వచ్చేటువంటి అగ్ని ప్రమాదం అని చెప్పేసి వారికి తర్వాత అర్థమైంది. అయితే దీనికి శాశ్వత పరిష్కారం చేయట్లేదు, కానీ ప్రజలు దీనిపైన ఉద్యమించడంతో దీన్ని అయితే కాస్త తొలగించే ప్రయత్నం చేస్తున్నారు, లారీలతో తీసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ కరీంనగర్ ప్రజలకు కావాల్సింది అది కాదు. కరీంనగర్ ప్రజలకు కావాల్సింది ఈ డంప్ యార్డ్ని ఇక్కడి నుండి తొలగించడమే వారికి కావాల్సినటువంటి అవసరం ఉంది. వారికి ఏదైతే టెంపరీగా రావడము, దీన్ని ఫైర్ దీన్ని ఫైర్ ఇంజిన్తో ఆఫ్ చేయడము, లేదంటే ఇక్కడ నుండి దీన్ని కాల్ చేయడము, ఇది కాదు కరీంనగర్ ప్రజలు కోరుకుంటుంది. కరీంనగర్ ప్రజలు కావాల్సింది, కరీంనగర్ ప్రజలు కోరుకుంటుంది డంప్ యార్డ్ని ఇక్కడి నుండి పూర్తి మొత్తంలో తరలించే విధంగా వారు కోరుకుంటున్నారు. వారికి అవసరం ఉంది. అది ఆ పొగలు చూడండి, ఎంత ఎంత స్వేచ్ఛగా గాలి కలిసిపోతున్నాయో, ఎంత స్వేచ్ఛ యథేచ్ఛగా గాలి కలిసిపోతున్నాయి. అంటే ఆక్సిజన్ అనేది లేకుండా కూడా ఆ డంప్ యార్డ్ పొగ పూర్తిగా గాలి కలిసిపోయి కరీంనగర్ ప్రజలందరికీ కూడా ఈ పొగ అనేది వ్యాప్తి చెందుతుంది. ఈ పొగనే పీలుస్తున్నారు, ఈ పొగనే వాళ్ళు ఆక్సిజన్ లాగా పీల్చుకుంటున్నారు. వారికి తెలీదు. చాలా మంది కూడా తెలియని ఏంటంటే ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల ప్రజలందరూ కూడా మేము ఒక విషవాయువు పీలుస్తున్నాము, దీనివల్ల చాలా వ్యాధులు వస్తాయి, దీనివల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము అని చాలా మంది కూడా తెలియదు. సో ఆ విధంగా ఈ డంప్ యార్డ్ సమస్య ఇప్పటికి కూడా వెంటాడుతూనే ఉంది కరీంనగర్ ప్రజలను. నిన్న రాత్రి సమయంలో మూడు నాలుగు గంటలు పట్టింది దాన్ని ఫైర్ మొత్తం అంతా అంటుకొని ఒక పెద్ద బ్లోట్ అయింది. దాన్ని ఆఫ్ చేయడానికి చాలా శ్రమించారు పాపం సిబ్బంది, ఎవరు ఫైర్ మన ఫైర్ సిబ్బంది కూడా. కానీ ఫైర్ సిబ్బంది పని ఇది కాదు కదా, వారికి బయట ఎన్నో రకాలుగా ఫైర్ యాక్సిడెంట్లు వస్తాయి, వాళ్ళు అక్కడికి వెళ్ళాలి. వాళ్ళు ప్రతిసారి డంప్ యార్డ్ చుట్టూ తిరగలేరు కదా. నిన్న గిద్దమందక ఒక ఫైర్ యాక్సిడెంట్ అయింది సడన్గా, సో అక్కడ వెళ్తారు. అట్లాంటి ఎన్నో జరుగుతూ ఉంటే వాళ్ళు అక్కడికి వెళ్తూ ఉంటారు. పాపం ఫైర్ ఇంజిన్ మొత్తం దీనికే పెట్టినట్టుగా పాపం ప్రతిసారి డంప్ యార్డు మంటలు రావడము, వారిని పిలవడము, ఆఫ్ చేయడము, అప్పటి మందమే టెంపరీగా చేస్తున్నారు. కానీ శాశ్వత పరిష్కారం చేయట్లేదు. మీరు చూసుకోవచ్చు, లారీలలో అక్కడిక్కడ వచ్చి చెత్తనంతా కూడా తీసేపిస్తున్నారు, దీన్ని టెంపరీగా చేస్తున్నారు. కానీ దీన్ని శాశ్వత పరిష్కారం మాత్రం రావట్లేదు కరీంనగర్ ప్రజలకంతా కూడా. సో దయచేసి నూతన కమిషనర్ రావడం జరిగింది, మీరైనా ఈ డంప్ యార్డ్ పైన శాశ్వత పరిష్కారం వచ్చే విధంగా అడుగులు వేయాలని కరీంనగర్ ప్రజల తరపున సుమన్ టీవీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, చాలా మంది ప్రజలు అనారోగ్య సమస్యలతో ఆ ఇబ్బందులు పడుతున్నారు. వారి ప్రాణాలన్నీ కూడా ఏ ఏ విధంగా అయితే ఈ పొగ అనేది డంప్ యార్డ్ పొగ అనేది గాల్లో కలుస్తుందో అలా వారి ప్రాణాలు కూడా గాల్లో కలిసిపోయే అవకాశం ఉన్న నేపథ్యంలో నూతన కమిషనర్గా ఉన్నటువంటి ఆ అధికారి మీరు కూడా దీన్ని చూసి పర్మనెంట్ సొల్యూషన్ దొరికే విధంగా అడుగులు వేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మిమ్మల్ని గెలిపించినటువంటి నాయకులారా, మిమ్మల్ని మీకు ఓటు వేసి గెలిపించినటువంటి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు, చాలా అవస్థలు పడుతున్నారు, చాలా అనారోగ్యానికి పాలవుతున్నారు. ఆ ప్రజలను రక్షించాల్సిన బాధ్యత మీదే. నాయకులు కూడా ఈ విషయం పైన మున్సిపల్ అధికారులతోని సమన్వయమై దీన్ని ఏ విధంగా ఆ పరిష్కారం చూపెట్టాలో ఆ విధంగా మీరు ముందుకు అడుగు వేయాలని చెప్పేసి మరొకసారి సుమన్ టీవీ తరఫున కోరుకుంటూ, కెమెరా పర్సన్ కార్తిక్తో Anil, Suman T V, Karimnagar bypass dump yard నుండి.